హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక చిన్న వీడియో పచ్చివేరుశెనక్కాయలు ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తున్నాను. చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసమండి ఈ వీడియో. పచ్చివేరుశెనక్కాయలని వాటర్లో రెండు మూడు సార్లు మట్టి ఏం లేకుండా నీట్గా కడిగేసుకొని వీటిని ఒక కుక్కర్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, రెండు గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కుక్కర్ చల్లారనివ్వాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని కాయలు ఉడికినాయో లేదో చూసుకోవాలి. ఆరు విజిల్స్ పెట్టుకున్నామంటే ఈ విధంగా బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు వీటిని ఇలాగే కుక్కర్లో ఉంచకుండా ఒక దుంకల గిన్నెలోకి వేసుకున్నామంటే వాటర్ అంతా వడిగిపోతుంది.
అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.